మనకైతే ఎంఆర్ గ్రౌండ్ పక్కన అయితే మనకైతే ఒక హౌస్ అయితే ఉంది. చూడండి, పైనుంచి అయితే ఇలా ఉంది. నేను ఫ్రంట్ నుంచి అయితే తీస్తున్నా వీడియో. లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. కిందకు వచ్చి అయితే వీడియో తీస్తున్నా, లోపలికి వెళ్ళి చూద్దాం. చూసారు కదా, లోపల చిన్న వర్క్ అయితే అవుతుంది. ఇక్కడైతే మనకైతే మోటార్ అయితే ఉంది, కరెంటు బోర్డు, మీటర్, బోరు ఇవన్నీ అయితే ఉంది. ఇది మనకైతే ఇది చూడండి, అయితే లోపల అయితే మనకైతే ఇలా ఉంటుంది. పైన రేకులు, పైన కాకపోతే సీలింగ్ ఉంది, కూలింగ్గానే ఉంటుంది. ఫ్యాను, బోర్డ్స్ అన్ని బాగానే ఉన్నాయి. ఇదైతే బుక్స్ పెట్టుకోవడానికి బాగుంటుంది ప్లేసు. ఇక్కడ కూడా బుక్స్ పెట్టుకోవచ్చు. పైన అయితే చిన్న ఇదైతే మిద్దె అంటారు. సెకండ్ రూమ్కి అయితే వెళ్దాం. కరెంటు బోర్డు, ఇదైతే కిచెన్. ఈ రూమ్కి సంబంధించిన కిచెన్ ఇది. కాయగూరలు, గ్యాస్ కూడా ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ హోల్ కూడా కనిపిస్తుంది కదా. ఇది ఇలానైతే ఉంది. ఇక్కడ ఒక 2 లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. చూద్దాం. ఇదైతే మనకైతే సెకండ్ రూము. దీంట్లో కూడా కిచెన్ ఉంది, సపరేట్ రూమ్ అయితే ఉంది. ఇదైతే ఫ్రంట్ వ్యూ తిరుక్కోవచ్చు. దీనికి దీనికి సంబంధం అయితే లేదు. ఈ రూమ్ చూద్దాం. ఈ రూమ్లోకి వస్తే అయితే ప్రజెంట్ అయితే లైట్స్ ఏం లేవు. ఇంతకుముందు అయితే బ్యాచిలర్స్ ఉంటారు. జాబు ఇద్దరికి అవ్వగానే రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఈ బోర్డు కొంచెం పాతగా ఉంది. ఇదిగో చూడండి, ఇక్కడైతే మనకి లైట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇటు ఈ లైట్ పెట్టుకొని చదువుకోవచ్చు. ఓవరాల్గా అయితే ఈ రూమ్ ఉంది. దీనికి కూడా పర్లేదు, కూల్గానే ఉంటుంది. మనకు సంబంధించినవి మీకు కొన్ని కొన్ని కుక్కర్లు కూడా వదిలేసి ఉంటారు, యూజ్ చేసుకోవచ్చు. లైట్ కూడా ఉంది, లైట్ కొనక్కర్లేదు. కరెంట్ బిల్ అనేది చూద్దాం ఎంత వచ్చిందేమో. నిమిషం ఆగండి. కరెంటు బిల్ అయితే పాతది, ప్రీవియస్గా ఏమీ లేవు. ఇది సెకండ్ కిచెన్ అనమాట. ఇక్కడ కూడా ఒక లైట్ ఉంది, బోర్డు, ఇక్కడ బోర్డు ఉంది. కిచెన్ అవన్నీ ఫ్రీగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. ఇక్కడైతే 2 రూములు కూడా ఉన్నాయి వాటర్ పట్టుకోవడానికి. సపరేట్గా అయితే ట్యాంక్ కూడా ఉంది పైన, చూపిస్తున్నాను. బాత్రూమ్స్ అయితే ఇవి స్నానం చేసుకునేవి. ఇదైతే ఖాళీ ప్లేసు. ఇది ఎలా అయితే ఉంది బాత్రూమ్లో చూపిస్తాను మీకు.
చూడండి బాత్రూమ్ స్నానం చేసుకునేది, పైప్ ఉంది, ట్యాప్స్, ఇక్కడ లైట్ అయితే ఉంది. ఇక్కడ బట్టలు పెట్టుకోవడానికి వాటర్ కూడా బాగానే ఉంది. దీంట్లో అయితే వాటర్ పెట్టుకొని స్నానం చేసుకుంటే కొద్దిగా క్లీన్ చేసుకుంటే హైలైట్ అయిపోద్ది. చూడండి ఇక్కడ సబ్బు పెట్టుకోవడానికి అన్నీ బాగానే ఉన్నాయి మనకైతే ఓవరాల్గా అయితే. ఇదైతే బాత్రూమ్ చూపిస్తాను మిమ్మల్ని. మనకైతే దీంట్లో అయితే 2 ట్యాప్స్ అయితే ప్రొవైడ్ చేశారు. బలుపు, ఇది వాటర్ కూడా ఉంది, వర్క్ అవుతుంది. చూడండి ఇది రూమ్ అయితే బాగానే ఉంది. బ్యాక్ వ్యూ అనేది మీకు చూపిస్తాను. బ్యాక్ సైడ్ చూడండి, పక్కన కాలేజీ, పక్కన గ్రౌండ్ ఉంది. ఇలా ఉంటుందండి బ్యాక్ అయితే. మీ అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుందని తీస్తున్నా వీడియో. తెలుసు వీడియో ఒక్క వీడియోకి మాకు వచ్చింది ఏమి ఉండదు, ఎందుకంటే ఊర్లో ఉండి ఫ్రెండ్స్ రూమ్ ఎతకమని చెప్తుంటారు కదా, వాళ్ళకైతే షేర్ చేయండి, ఇది చాలా యూజ్ అవుతుంది అంతే. షేర్ చేయండి. అలాగే మీరు లైక్ చేస్తే సపోర్ట్గా ఉంటుంది, ఎందుకంటే మనలాగా రూమ్కి వచ్చిన బ్యాచిలర్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు కదా, అందరికీ షేర్ అనేది చేయండి. మీరు ఇంట్లో మీ ఊర్లో ఉండి ఇంట్లో ఉండి అయితే రూమ్ని అయితే చూపిస్తాము. మీరైతే వీడియోని అయితే లైక్ చేసుకోండి, షేర్ కూడా చేసుకోండి. అయితే రూమ్ రెంట్ అయితే మనకైతే 6000, 6 మెంబర్స్ ఉండొచ్చు. Okay friends, thank you. Share చేయండి ఫ్రెండ్స్. ఈ ఒక్క వీడియోతో మాకు వచ్చింది అమౌంట్ అయితే ఒక నయ్యా పైసా ఉండదు, ఓకేనా? మీకు కొద్దిగా సపోర్ట్గా ఉంటుంది. ఊర్లో ఉండి ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఒక మామ రూమ్ చూడరా అంటే ఏం చేస్తాంరా, ఎండలో తిరగలేం కదా, మేమైతే తిరిగి చూపిస్తాము. లైక్ చేసుకోండి గాయస్. Okay, bye bye.